పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం 128వ కీర్తనని ధ్యానించబోతూ ఉన్నాం. ఈ కీర్తనలో 7 విషయాలను దేవుడు మనతో ఆత్మీయ పాఠాలుగా నేర్పిస్తూ ఉన్నారు. మొదటిది కష్టపడే భర్త. రెండవది ఆయన కష్టార్జితం అనుభవించే కుటుంబం. ఆ కుటుంబంలో భార్య ఫలించిన ద్రాక్షావల్లి. దేవుడు ఈ దంపతులను ప్రేమించి ఇచ్చిన బిడ్డలు ఒలీవ పిలకలు. సియోనులో నుండి అపారమైన దీవెనలు ఈ కుటుంబం మీద కుమ్మరిస్తానన్న వాగ్దానం, దీర్ఘాయుస్సునిస్తానన్నటువంటి వాగ్దానం, పుత్ర పౌత్ర పరంపరను మీరు చూస్తారని దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అది ఒక ఆదర్శవంతమైన గృహము. పెద్దలు అన్నారు, గృహమే కదా స్వర్గసీమ అని. ఏ గృహములోనైతే భర్త, భార్య, బిడ్డలు సంతోషానందాలతో దేవుని భయము భక్తి కలిగి ఉంటారో ఆ కుటుంబము దేవునిలో వర్ధిల్లుతుంది, సమాజములో వర్ధిల్లుతుంది, సంఘములో వర్ధిల్లుతుంది, తనున్న గ్రామము, పట్టణము, దేశం వర్ధిల్లుతుంది అని ఈ 128వ కీర్తనలోని భావం. యెహోవాయందు, ప్రభువునందు భయభక్తులు గల నరుడు ధన్యుడు, వారు తమ కష్టార్జితమును అనుభవిస్తారు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి. ఈ గొప్ప మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. భర్త దేవుడంటే భయము భక్తి కలిగిన వాడు, కార్యసాధకుడు, కష్టజీవి. తన భార్య ఉద్యోగిని అయినప్పటికీ కొన్నిసార్లు భార్యలు కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు ఈ రోజుల్లో. వారు బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసి వచ్చినా ఇంటి పనులు, పిల్లల పెంపకం, శుచి శుభ్రత కలిగినటువంటి ఫలాలతో విరాజిల్లేటటువంటి ద్రాక్షావల్లి, ఆ ఇల్లాలు ద్రాక్షావల్లి వలె విరాజిల్లుతుంది. ఇలాంటి ఇంట్లో ఉన్న పిల్లలు ఆరోగ్యంగా పుష్టిగా ఉంటారు. దేవుని దీవెనలు వీరందరిపై ఉంటాయి. కానీ కొన్ని కుటుంబాలలో భార్యలు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, అయ్యా మా వారికి, నా భర్త గారికి ఇంటి గురించిన పట్టింపు లేదు, తాను తయారై బయటికి వెళతాడు, పిచ్చాపాటిగా తిరిగి వస్తాడు, తన జల్సాగా ఖర్చులు చేస్తాడు, ఇంట్లో తన భార్య బిడ్డలున్నారన్న సంగతే వారి గుర్తుకు రాదు. భార్య తిన్నదా, బిడ్డలు అన్నం తిన్నారా, వాళ్ళ చదువులు ఎలా ఉన్నాయి, వారి ఫీజులు ఎవరు కడుతున్నారు, లేదా ఇంటి ఖర్చులు ఎలా, ఇలాంటి అన్న బాధ్యత లేకుండా పోయిందయ్యా. దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాను నా భర్తను మార్చమని అని ఆ భార్య యొక్క వేదన.
అలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. భర్త యొక్క దురలవాట్ల మూలాన, భర్త యొక్క చెడు అలవాట్ల మూలాన, భర్త గారి యొక్క చెడు ప్రవర్తన ద్వారా కుటుంబము ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా చితికిపోయే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన బిడ్డ, నీ కుటుంబము, నీ కుటుంబంలో ఉన్న మీ తండ్రి, తల్లి అనగా భర్త, భార్య, బిడ్డలు ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆ కుటుంబాలు అపారంగా దీవించబడతాయి. నా ఆశీస్సులు వారికి ఉంటాయి. మరి దుర్మార్గుల సలహాల ప్రకారం నడుచుకోకుండా, పాపాత్ముల జీవిత విధానములో నిలవకుండా, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండకుండా, ప్రభు వాక్యానికి లోబడి వాక్యానుసారము జీవించే నరులు ధన్యులు. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన మొదటి వచనం, అలాగే 34వ కీర్తన 11 నుండి 14. ఇలాంటి తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలు, బిడ్డలారా, పిల్లలారా, నా యొద్దకు రండి, నేను చెప్పు మాటలు వినండి, ప్రభు పట్ల భయభక్తులు మీకు నేర్పుతాను. మంచిని చూడడానికి ఎక్కువ కాలం బ్రతకాలంటే మీ నాలుకను చెడు నుంచి కాపాడుకోండి, మీ పెదవులు మౌనంగా పలకకుండా కాపాడుకోండి. చెడు నుంచి వైదొలగు, మంచి చేస్తూనే ఉండు, శాంతి సమాధానాలు వెదకండి అని. కనుక ప్రియ సోదరి సోదరుడా, మరి గృహస్థ క్రైస్తవులారా, మీ గృహాలలో ఉన్నటువంటి మరి భర్త, భార్య, బిడ్డలు, అబ్రహాము గారు తన భార్యను ప్రేమించి ఆమెకి లోబడ్డాడు. అలాగే శారమ్మ తన భర్తను గౌరవించి ఆయనకి లోబడింది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో పౌలు గారు, భార్యలారా మీ భర్తలకు లోబడండి, భర్తలారా మీ వలె మీ భార్యలను ప్రేమించండి అని గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. తల్లిదండ్రులారా మీ బిడ్డలకి కోపము రేపకండి, వారిని దేవుని వాక్యములో నడిపించండి, మరి నడిచేట్టుగా వారికి తర్పీదునివ్వండి అని దేవుని వాక్యము మనతో మాట్లాడుతోంది. కనుక గృహస్థ క్రైస్తవ సమాజమా, సంఘమా, మరి నా కుటుంబం ఎలా ఉంది, నా భార్య ఎలా ఉంది, నా భర్త ఎలా ఉన్నాడు, నా బిడ్డలు ఎలా ఎదుగుతున్నారు, నేను ఎంతగా కష్టపడుతున్నా నా కుటుంబం కోసమని భర్త భార్య ఇద్దరూ ఆలోచించాలి. దేవుని సన్నిధిలో కూర్చోవాలి. ప్రతి కుటుంబంలో మరి ప్రార్థన అనే బలిపీఠం ఉండాలి. ఆ బలిపీఠం చుట్టూ భర్త భార్య పిల్లలతో కూర్చొని దేవుని వాక్యం పఠించాలి. పరిశుద్ధ గ్రంథం మన చేతుల్లో ఉండాలి, మన ఇంట్లో ఉండాలి. మందిరానికి వచ్చేటప్పుడు భర్త భార్య బిడ్డలు కలిసి తమ పవిత్ర పవిత్ర గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని చేతబూని మందిరానికి రావాలి.
అలా దేవుని ఆవరణలో అడుగు పెడితే 84వ కీర్తన 10వ వచనం, అన్యుల ఇళ్లలో 1000 దినాలు ఉండుట కంటే ప్రభువా నీ ఆవరణలో ఒక్కరోజు ఉండుట మేలయ్యా అని ప్రార్థించాడు. నిజమే ప్రియ సోదరి సోదరుడా, మరి తల్లిదండ్రులారా, భార్యలారా, భర్తలారా, బిడ్డలారా, మన చేతులలో పరిశుద్ధ గ్రంథం ఉండాలి. మన చేతులలో, మన గృహములో పరిశుద్ధ గ్రంథం ప్రతిష్ఠించబడాలి. దేవుని వాక్యానికి లోబడి మనం జీవించే గొప్ప మనస్సు మనం కలిగి ఉండాలి. ఆ దేవుని ఆత్మ అనుసారం దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన మీదికి రావాలి అంటే మనము నిజమైనటువంటి విశ్వాసులుగా జీవించాలి. దేవుడు చెప్పినట్లుగా వినాలి. అబ్రహాము గృహము ఆతిథ్యం ఇచ్చినటువంటి గృహమై ఉన్నది. కానీ లోతు గృహమైతే విలాసాలతో నిండిన గృహమై ఉన్నది. ఒక గృహము నశిస్తే మరో గృహము వర్ధిల్లింది. అందుకే 128వ కీర్తన, ప్రభువునందు భయభక్తులు గలవారు ఇలాగు దీవించబడుదురు, మీ కష్టార్జితం మీరు అనుభవిస్తారు, నీ లోగిట నీ భార్య ఫలించిన ద్రాక్షవల్లి, నీ బిడ్డలు ఒలీవ పిలకల వలె నీ భోజన బల్ల చుట్టూ ఒప్పుతారు అని. ఒలీవ చెట్టుకి చావు లేదు. ఎండినా ఎండిపోయినా మళ్ళీ తేమ తగలగానే అది మళ్ళీ తిరిగి చిగురిస్తుంది, పుష్పిస్తుంది, ఫలిస్తుంది. కనుక నీ బిడ్డలు అలా ఉండాలి అంటే, మీరు పుత్ర పౌత్ర పరంపరను దీర్ఘాయుస్సు కలిగి చూడాలి అంటే ప్రభువులో భయము కలిగి ఉండండి, భక్తి కలిగి ఉండండి, ప్రార్థనా జీవితంలో మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొనండి. ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని వాక్యానికి లోబడండి. ఆత్మీయ పాఠాలు నేర్చుకొని ప్రభు మందిరంలోనికి వచ్చి ప్రభుని ఆరాధించి కృతజ్ఞతార్పణలు స్తుతులు చెల్లించి దీవెనలు పొందండి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా గృహస్థ క్రైస్తవుల కొరకై మీరు ఇచ్చినటువంటి 128వ కీర్తనని మేము ధ్యానిస్తూ ఉన్నాం నాయన. మరి వారు ఎంత ధన్యులో వాక్యం సెలవిస్తూ ఉంది. నీ యందు భయమో భక్తి గల వారిని దీవిస్తానన్నావు. పుత్ర పౌత్ర పరంపరను మీరు చూస్తారు, దీర్ఘాయుస్తో మీరు ఆశీర్వదింపబడతారు, మీ కుటుంబాలలో శాంతి సమాధానాలు వర్ధిల్లుతాయని. మా సంఘాలలో ఉన్న కుటుంబాలను దీవించండి నాయన. మరి నీ యందు భయమో భక్తి కలిగిన కుటుంబాలను ఆశీర్వదించు ప్రభువా. నీ కృపలతో ఆశీర్వాదాలతో నింపి దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను అపారంగా ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all.